అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఎంత సరుకు స్టాక్ ఉంది, ఏ రకానికి ఏ ధర పలుకుతుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే ఏప్రిల్ 22, 2025, ఈరోజు మంగళవారం. సరుకులు అయితే లక్షకి వచ్చినాయండి. బోర్డు అయితే 97,000 పెట్టారు, కానీ లక్షే ఉంటాయి. స్టాకులు కూడా బాగానే ఉన్నాయి. సరే, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, ఈరోజు జరిగినాయి, నిన్నట్లాగానే ఉందా లేదా ఇవాళ మార్కెట్లో ఏమైనా మూవ్మెంట్ ఎలా ఉందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో. ఈరోజు ముందుగా మనం తేజ మార్కెట్ చూసుకుంటే, నేను మాత్రం ఈరోజు కొంచెం తేజ క్వాలిటీ పరంగా ఏ షాపులకు వస్తాయి అనేది గమనించి తిరిగి వెళ్ళి చూసినప్పుడు 12,700, 800 హైయెస్ట్ జరిగిందండి. అంటే ఆ 13,000 మార్కెట్ ఏదన్నా ఎక్కడన్నా జరిగిద్దామని చెప్పేసి పరీక్షించినా కానీ నాకైతే ఆ అంకె కనపడలేదు. కానీ 12, 5, 6, 7, 8 క్వాలిటీని బట్టి 8,000 కానించి మొదలవుతున్నాయి తేజ. 334 సూపర్ 10 ఇవైతే 6,000, 6,500 కాడి నుంచి ఎక్కువగా 8,000, 8,500 రకాలు ఉన్నాయండి. అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు 9,000, డీలక్స్ 10 నుంచి 11,000, సూపర్ 10. ఇంకా బంగారం బుల్లెట్ అయితే ఈక్వల్గా ఒక 200-300 తేడాతో బుల్లెట్ ముందంజలో ఉన్న మార్కెట్ ధర బుల్లెట్ అయితే 11,000, బంగారం అయితే 10,000 అండి. మనం కింద రేటు చూసుకుంటే ఆ 7,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి అవి, బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత DD, Kurnool DD market చూసుకుంటే ఇటు ఆ 7,000, 7,500 కాడి నుంచి లోయెస్ట్ అండి. హైయెస్ట్ మార్కెట్ క్వాలిటీ ప్రకారంగా బాగుంటే కనుక 10,500 నుండి 11,000 అండి. లోయెస్ట్ అయితే 7,000, 8,000, 9,000, 10,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు అండి. ఇంకా 341 కూడా ఇదే మాదిరి అటు 7,500, 8,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ మార్కెట్ అయితే దేశవాళీ క్వాలిటీల పరంగా బాగుంటే 12,000, భద్రాచలం అయితే 11,000 కానీ జరుగుతున్నాయి. తర్వాత నెంబర్ 5 మార్కెట్ అయితే ఇటు 7,500, 8,000 కానించి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ అయితే క్వాలిటీ ప్రకారంగా ఉంటే ఇంచుమించుగా 341తో పాటు క్వాలిటీ ఉంటే దేశవాళీ అయితే, లేదా 11 నుంచి 11,500. ఇంకా బ్యాడ్గి రకాలండి, 355 బ్యాడ్గి, 2043 కూడా ఇంచుమించుగా ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నా క్వాలిటీల ప్రకారంగా 7,000 కానించి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ మార్కెట్ 12,000 అండి 2043 కానీ 355 బ్యాడ్గి. అదే సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే అటు 7,000 కానించి కింద రేట్ అయితే హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ పై రేటు 11,000 మార్కెట్ జరుగుతుంది. తర్వాత రకాలు మనకి రోమి 26 7,000 కానించి మొదలై 7,000 కానించి 8,000 మీడియం, 8,000 నుంచి 9,000 మీడియం బెస్ట్లు, 9 నుంచి 10,000 బెస్ట్లు, 10 నుంచి 11,000 డీలక్స్లు. అదే షార్క్ అయితే అటు 7,750 కానించి హైయెస్ట్ మార్కెట్ ఎక్కువగా 10,000, క్వాలిటీ ప్రకారంగా బాగా సన్న కత్తి అయితే 10,500 అండి. ఒక విధంగా చెప్పాలంటే ఇవాళ మార్కెట్లో కూడా ఎక్కువగా మీడియం, మీడియం బెస్ట్ రకాలు మిర్చి ఏ రకమైనా సరే ఆ క్వాలిటీలు అయితే ఆ సంబంధించి అవి మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి. మీడియం, మీడియం బెస్ట్లు అక్కడక్కడ, డీలక్స్ 1-2 చోట్ల. కొంతమంది ఇప్పుడు కూడా క్వాలిటీ పరంగా బాగుంటే ఈ మార్కెట్కి అమ్మట్లేదండి, ఏసీల వైపే మొగ్గు చూపుతున్నారు రైతు సోదరులు కొంతమంది. తర్వాత రకం ఈ నాందారి సీడ్ రకాలు, క్రాసింగ్ సీడు. ఎందుకంటే ఒక రకానికి వచ్చేసి నాందారి సీడ్ క్రాసింగ్ రకాలు 2-3 రకాల వెరైటీలుగా, అది 341 ఇంకొక విధంగా అట్లా ఆ టైప్లో ఉంటుంది. ఇవన్నీ కూడా 6,000 కానించి 9,000, 9,500. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే మార్కెట్లో ఆరుమూరు అయితే మార్కెట్లో ఇటు 6,500, 7,000 కానించి ఉన్నాయండి మొదలై హైయెస్ట్ డీలక్స్ బాగా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే కనుక 9 నుంచి 9,500, ఎక్కువగా 9,000 లోపు, అటు 8,000 కానించి 9,000 లోపు ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే ఆ క్వాలిటీలు ఉండే మీడియం బెస్ట్లు మార్కెట్లో ఆరుమూరు. ఇంకా 273 కుబేరా. ఈ 273 కుబేరా విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 7,000, హైయెస్ట్ మార్కెట్ అయితే 10,000 నుంచి 10,500 అండి. ఏదన్నా 273 క్వాలిటీ ప్రకారంగా బాగుంటే ఆ పైన. ఇంకా ఈ 1081 కూడా మార్కెట్లో పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి రావట్లేదు. ఇవి కూడా 7,000 కానించి 10,000 రూపు జరుగుతుంది. కాకపోతే మార్కెట్లో క్వాలిటీలు అన్ని మిర్చి రకాలు చాలా వరకు వచ్చినా క్వాలిటీలు అయితే పూర్తిగా తగ్గిపోవటం వల్ల ఇవి ఈ విధంగా అయితే జరుగుతున్నాయి మార్కెట్లో. అయితే ప్రస్తుతానికి సేల్స్ ప్రకారంగా చూసుకుంటే మనం క్వాలిటీ ఉన్న మిర్చి అంటే అటు తేజ అయితే అటు మీడియాల కాంచి జరుగుతుంది, ఇటు డీడీ సీడ్ రకాలు కూడా సేల్స్ పరంగా బాగుంది. కొంచెం పండ్లున్న కాయలు, మెతక అంటే వాటర్ స్ప్రే నీళ్లు కొట్టిన కాయలు, ఈ కొంచెం సేల్ తక్కువగా ఉందండి మార్కెట్లో. తక్కువగా సేల్ ఉంది, వ్యాపారస్తులు కూడా వీటిని తక్కువగా అడగటం జరుగుతుంది. ఇంకా ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి. ఇంకా మనం తాలు చూసుకుంటే తేజ తాలు అయితే 5,000 కానించి 6,000, 6,500, బాగా కలగలుపులు డ్రై ఉండి, బాగా డ్రై ఉండి రంగులు ఉంటే 7,000. ఇవి ఇతరత్ర తాలైతే ఈ 34 తాలు ఇవి 2,000, 2,500 కానించి 3,000, 3,500 దాకా జరుగుతున్నాయి. తర్వాత సీడ్ తాలు, అటు డీడీ తాలు, 341 తాలు, ఇతరత్ర ఈ క్రాసింగ్ సీడ్ రకాల తాలు, బ్యాడిగి తాలు, ఇవన్నీ కూడా కొంచెం ఆరుమూరు తాలు కూడా సేల్స్ ఉందండి. ఆరుమూరు తాలు కూడా వ్యాపారస్తులు అడుగుతున్నాను, ఎందుకంటే కొద్దిగా తేజ టైప్ ఉంటుంది కాబట్టి అవి కూడా అటు 4,000, 5,000, 6,000 దాకా జరుగుతున్నాయి. సీడ్ తాలు అయితే అటు 3,000, 3,500 కాడి నుంచి 5,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. నీళ్ళు కొడితే మాత్రం ఇంకా తక్కువ జరుగుతున్నాయండి. ఏదైనా మార్కెట్ లేదనిగా మార్కెట్లో రేట్ లేదని వాటర్ స్ప్రే చేయటం వల్ల ఇంకా మనం ఇప్పుడున్న ధరల కంటే కూడా నష్టపోవటం జరిగే అవకాశాలు ఉంటాయి. రైతు సోదరులు అయితే గమనించాలి. ఈరోజు గుంటూరు మార్కెట్లో అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. మళ్ళీ మీకు మార్కెట్లో ఏదైనా వ్యత్యాసాలున్నా అప్డేట్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.